ఎక్స్‌క్యూజ్ మీ ఆ టైం ఎంతైంది ఆ 147 బస్se పుడుస్తుంది వెరీ సారీ మా నేను మీ పక్క స్కూలే రేయ చిన్న పిల్లని ట్రాలర్ పెడుతున్నా రేయ టైం ఎంతైంది మాదాపూర్ బస్se పుడుస్తుంది ఇలాగే మాటలు కల్పాలరా రే ఏం మాట్లాడుతున్నా చూడ చూడు ప్రేమ ఇలా నల్ల రోజులు కంటిన్యూస్ గా చూస్తూ ఉండాలి అంతే అంతే నిన్ను సైకో కిల్లర్ అనుకుంటారా రాతో కూర్చో ఇలా చూడు లెటర్స్ అవి గాల్లోకి విసరడం పువ్వులు పైకి విసిరి పోజులు కొట్టడం ఇవన్నీ వీటిలో ప్రేమికుల రోజు ప్రేమ లేక ప్రేమ దేశం ఇదే లవ్ అంటే అది కాదు నా లవ్ అంటే ఇదిగో ఇది దాచిపెట్టి కన్న బిడ్డల్ని దాచిపెట్టి లవ్ చేస్తున్నారా సరే లవ్ ఆ అందమైన నడుము కోసమే సినిమా సూపర్ హిట్ అయింది చూడటానికి మంచివాళ్ళ ఉన్నాడ్రాని ఇప్పుడు ఇదే ట్రెండే నువ్వు ఓకే బంగారం చూడలేదు కదా చూసుంటే పారిపోయి ఉండేవాడు కూర్చా బాబా ఇప్పుడు అందరూ ఫాస్ట్ గా ఉన్నారురా నువ్వు కూడా ఫాస్ట్ గానే ఉండాలి నువ్వు ఫాస్ట్ గా ఉంటాను అబ్బో చాలా ఫాస్ట్ గా ఉన్నా ఇలా చూడు మనం ఫాస్ట్ గానే వెళ్దాం కానీ రివర్స్ లో వెళ్దాం ఇలా చూడు ఇకపై నువ్వు ఒక అమ్మాయిని లైల్లో పెట్టి లవ్ చేసి మీ ఇద్దరు కులాలు వేరని తెలుసుకొని విడిపోయి మళ్ళీ ఇంకొక అమ్మాయిని వెతకడం కుదర్దు అందుకే ఈ ల్యాప్‌టాప్ చూడు కమ్మ మ్యాట్రిమొని కాపు మ్యాట్రిమొని బ్రాహ్మణ మ్యాట్రిమొని ఎరా ఇంకా ఈ కులాలు చూస్తున్నారా ఇన్నేళ్లుగా నువ్వు పేపర్ చదవడం లేదు కదా బావా పబ్లిక్ గానే ఇలాంటి ప్రకటనలు ఇస్తున్నారా కానీ నాకు అసలు కులమే లేదు కదా అంతా మీ నాన్న వల్లే సరే బావా నేను నీకు చూడబోయే అమ్మాయి క్యాష్ నో బార్ అమ్మాయి అంటే ఏ కులమైనా ఏంట్రా ఇది ఎంటీగా ఉంది ఇక్కడ కూడా లేదు దొరికేలా లేదే ఇక్కడ కూడా లేదు

అయ్యో ప్యాంటు చిరిగిపోయిందండి అందరు చూస్తున్నారు చూస్తున్నారండి అసలు వాళ్ళ వాళ్ళ పనులు చూసుకుంటున్నారు మనం మన పని చూసుకుందాం ఎవరు ఏమీ పట్టించుకోరు సరే ఏంట్రా మీరు కూడా

మీ అన్నయ్య అమ్మ మంచి ఫ్యామిలీలా కనిపిస్తున్నారు వాడికి ఆ వెదవ్ బుద్ధులంటే ఏదో నువ్వు రిక్వెస్ట్ చేసామని వదిలేస్తున్నాను లేదంటే ఎఫ్ఐఆర్ రాసి బొక్కలో తోసేవాడిని రాస్కెల్ తీసుకెళ్ళమ్మా కూర్చో సిక్ అనిపించటం లేదా నీకు నాకు అవమానంగా ఉంది నీ వయసు ఎంత అనుకుంటున్నావు ఇంకా అమ్మాయిలు వెంట పడతావా అసలేం చేస్తున్నావు నువ్వు జాబ్ చేస్తున్నావా ఊరికే నీ బదులు కూడా ఆయనే కష్టపడుతున్నారు తెలుసుకో నీ హాస్పిటల్ ఖర్చు అంతా ఆయనే పట్టుకున్నాడు ఇదేంటో తెలుసా ఏంటి డూప్లికేట్ డాక్యుమెంట్ ఒరిజినల్ మా దగ్గర లేదు ఒక స్టేజ్ లో నీ మెడికల్ ఖర్చులకి డబ్బు కట్టలేక బ్యాంక్ లో లాట్ తీసుకున్నాను. దాన్ని తీర్చలేకపోయాం ఇప్పుడు ఏంటిని సీల్ చేసాలన్నారు. సొంతలు నీకు? వెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు మాకు. వాళ్ళ తరపు నేను నడి వేరే ఎంబరు కాదు.

నీకు ముప్పై నాలుగేళ్ళు వచ్చాయరా దయచేసి ఈ రోజు మీరు కాస్త మాట్లాడుకుంటా ఉంటారా ఇంకా నీకు ఆ మనిషి తిండి పెడుతున్నారు ఎందుకో తెలుసా నువ్వు నా అన్నవనే ఒకే ఒక్క కారణంతో దయచేసి ఏదో ఒక పని వెతుకో నీకెందుకు స్పృహ చిన్న అనిపిస్తాను ఎందుకని లోన్ విషయం నాకు చెప్పలేదు నువ్వేసాగం జీవితం కోల్పోయావు చెప్పి ఇంకా బాధ పెట్టాలా కానీ ఒకటి బావా నువ్వు దాని అన్నవని నేను హెల్ప్ చేయలేదు నువ్వు నా ఫ్రెండ్ రా ఏదో ఒక పనికి వెళ్తాను రా ముందంచి ఈ మధ్యలో ఫోటో తీలేదా నేను పదహారు సంవత్సరాలు కోమాలో ఉన్నాను సార్ కోమా గుడ్ నైస్ ఉంది మా కజిన్ కూడా అక్కడే ఉన్నాడు మీకు సిగ్గు అనిపించడం లేదు వెంటనే కట్టండి లేదంటే ఇల్లు ఖాళీ చేయండి లోన్ తీసుకోవడం మాత్రం తెలుసు తిరిగి కట్టడం తెలియదా అప్పించినందుకు మీ చుట్టూ తిరగాల ఇది ఎక్కడ న్యాయం అడుగుతుంటే అలా చూస్తున్నారేంటి ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి సార్ ఈ ఇంటికి సీల్ వెయ్యాల్సిందే ఇంట్లో అన్ని సౌకర్యాలు చేసుకున్నారు అప్పు తీర్చడం తెలీదా ఎక్కోటాలనుకుంటున్నారా సార్ లోన్ కట్టండి సార్ ఏంటి చేత్తో బొమ్మలు చేస్తావా ఇప్పుడు మెషిన్స్ త్రీ ప్రింటర్స్ అని వేరే లెవెల్లో ఉన్నావు నువ్వు ఎప్పుడు వాటిని చేత్తో చేస్తావు నేను ఎప్పుడు అమ్మాలి ఇప్పుడు ఆఫీస్ బై జాబ్ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ కావాలి టెన్త్ సెవెంటీ పర్సెంట్ ఇంటర్ కంప్లీట్ చేయలేదు ఎన్నిసార్లు చెప్పాలి సార్ ఇక్కడ నిలబడకండి మిగతా చిల్లరి వెళ్ళాలి నువ్వు ఇచ్చిందో చిల్లర్రా రెండు టీలు ఇరవై రూపాయలు ఒక సిగరెట్ పదహైదు రూపాయలు నాలుగు రూపాయలు అప్పుడు గాలిపట ఎగరేద్దాం వస్తావా పని ఏదైనా దొరికిందా అన్నయ్యా టిఫిన్ చదువు గాన్రా